చూడు అండ్ ప్రోమో ఎలా ఉందన్న ఈరోజు?
ఆ!
ఈరోజు ప్రోమో చూస్తుంటే మొత్తం ప్రేరణ, కుల్లి, స్వార్థం, అసూయ కనబడుతుంది.
హ్మ్.
అది ఫస్ట్ నుంచి కూడా ఉంది ఆవిడికి. ఆ రేషను ఎవరికాలే దాచుకోవాలి అన్నప్పుడు అప్పటి నుంచి కూడా వా- ఆ అమ్మాయి ఎంతసేపు కూడా "ఏ, నాకు ప్రోటీన్ కావాలి, నాకు సరిపోదు, వాళ్ళకి ఇస్తాను నేను ఒప్పుకోను అనేది. సర్లే అప్పుడు అందరు రేషన్ కాబట్టి ఏదో పెద్ద లైట్ తీసుకున్నారు. మొన్న కట్ చేస్తే క్రస్టెడ్ యాపిల్ నీకు సిగ్గులేదా అంది గౌతమ్ని. దోశలు కాడ నేను వేయను అంది. ఏ మరి ప్రతి దానికి నువ్వు తిండి కాడే ఆ వ- వంటగది కాడ అవాయిడ్ చేయండి రా బాబు ఈ ప్రేరణని. వంటగది కాడ ఉందంటే ఆ తిండి గురించి ఆలోచిస్తుంది.
నా ప్రేరణకి ప్ర ప్రేరణకి ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
అసలు నువ్వు గేమ్ ఆడతాకి వెళ్ళావా, తిండి తింటాకి వెళ్ళావా? ఆ, ఉంటారు, లేరంటలా నేను.
ఆమె టాప్ వన్ క్యాండిడేట్ అంటున్నారు.
కాకపోతే ఆ- ఆవిడ తిండి కాడ గొడవ పెట్టే ఫ్యాన్స్ మాట వాళ్ళందరూ.
టాప్ త్రీ క్యాండిడేట్ అంటున్నారు.
టాప్ త్రీ క్యాండిడేటే కాదన్నాం, ఆట బాగానే ఆడుతుంది కానీ మాట కూడా మాట కూడా బాగుండాలి,
హ్మ్. మరి అవునన్నా.
నీ ఫేవరెట్గా
అర్థమైందా?
అవును.
ఇప్పుడు నీ ఎంత ఫ్రా ఎంత ఫేవరెటిజం చూపించినా కానీ ప్రేరణ బుద్ధి బయటకు కనపడకూడదు.
హ్మ్.
జనాలు అందరికీ నచ్చదు, నీకు నచ్చుద్ది, ఎందుకంటే నువ్వు ఫ్యాన్ కాబట్టి.
ఆ!
అది అందరికీ నచ్చదు, అందరికీ నచ్చాలని లేదు.
యెస్.
ఇప్పుడు ఇవాళ ప్రోమో చూస్తే కింద కామెంట్లు చూడండి మీరు ఒకసారి వెళ్ళి. ప్రేరణ ఎందుకు ఎరకపోయి ఇరుక్కుపోతున్నావు నువ్వు వెళ్ళి ఆ తగన కొండలకి ఎసరెడుతున్నావు ఎందుకు పద్దాక అంటున్నారు. తగన కొండల జోలికి నువ్వు ఎందుకు వెళ్తున్నావు, ఆ ఫుడ్ కాడ ఎందుకు నీకు వైరం, ఆ, ఇలాంటివన్నీ కూడా చాలా చండాలంగా ఉంటాయన్నమాట ప్రేరణ విషయంలో.
అవును. హ్మ్.
నిజంగా ఒక ఒక మాటలో చెప్తున్నా, ప్రేరణ నీ ఫుడ్ కాడ నీ స్వార్థాన్ని నేను ప్రతిసారి చూస్తున్నా. ఇది మళ్ళీ రిపీట్ అయింది ఇవాళ. ఇంకా టూ వీక్స్ ఉంది, నువ్వేం సాధిద్దామని ఇంకా రిపీట్ చేసేట్లని.
నిన్న పూర్ణిమ వచ్చిందిగా, ఎలా అనిపించింది?
ఓష్!
నిన్న రితిక పునర్నవి పునర్నవి పునః
పునర్నవి అన్నా, పునర్నవి అండ్ రితిక వచ్చిందిగా, ఎలా అనిపించింది?
ఏ పునర్నవి నచ్చిందా నీకు?
రిపీట్ రిపీట్ అడుగుతారు.
కాదు,
ఓకే. వెరీ గుడ్ బా.
రి
పునర్నవి పునర్నవికి ఇప్పుడు గౌతమ్ అంటే లవ్
తప్పు చెప్పాను,
అవునా?
కాబట్టి అక్కడ ఆల్రెడీ అంది కదా రితిక.
ఎడిటింగ్ చేసుకో.
అంటే వరుణ్ సందేశ్ ఆవిడ పేరు రితికే కదా.
అవును.
ఎస్, ఆవిడ అందే ఏంటి నేను నిఖిల్ ఎంచుకుంటే నువ్వేంటి గౌతమ్ ఎంచుకుంటున్నావు, నచ్చాడా నీకు అంటుంది.
ఓకే. గేమ్ నచ్చిందానా? మనిషి నచ్చాడా?
మనిషే నచ్చుంటాడులే, ఎర్రగా బొర్రగా ఉంటాడు కదా.
డ్రెస్ బాగుందన్నారుగా.
అదే అదే డ్రెస్ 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 గురించి వచ్చింది.
హ్మ్.
పునర్నవికి డ్రెస్ బాగుందన్నాడు గౌతమ్.
హ్మ్. హ్మ్.
అనేసరికి పిల్ల ఫ్లాట్ అయిపోయింది, ఒక్క దెబ్బకు ఫ్లాట్ అయిపోయింది.
హ్మ్.
గౌతమ్ టాలెంట్ చూశారు కదా మరి.
అవును.
ఈ దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి పునర్నవికి గౌతమ్ అంటే కొద్ది క్రష్.
అంటే కనబ ఆ!
కాబట్టి నిన్న ఎపిసోడ్లో నిన్న ఎపిసోడ్లో కూడా బస్సు ఎంత బయాసుడిగా ఉందంటే, కొన్ని ఇప్పుడు వాళ్ళు కామెడీ చేస్తున్నారు, వాళ్ళు కమెడియన్స్ కాబట్టి.
అవును.
ఎవడో మన అవినాష్ కానీ రోహిణి కానీ టేస్టీ తేజ కానీ వాళ్ళు కామెడీ చేసే టైమింగ్లో కూడా వాళ్ళ టైమింగ్ చూడండి మీరు, కరెక్ట్గా ఉంది.
అవినాష్, రోహిణి వాళ్ళ. అవును. హ్మ్. బావుంది.
అసలు ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఎక్కడ కూడా వాళ్ళు వాళ్ళు పుట్టినట్టే ఉంది, ఎంటర్టైన్మెంట్ కోసం పుట్టారు అన్నట్టుగా ఉంది.
హ్మ్.
ఎక్కడ కూడా చిన్న మార్క్ కూడా లేదు. అలా చేయాలి కామెడీ. మన విష్ణుప్రియం చేయమంటే ఏం చేసిందే కామెడీ, శవం ముందు ఏదో మరమరాలు ఏరుకునే దానిలాగా అరిసింది, బెకబెకాలు ఆడతారు కప్పలాగా.
అస రాదు కదా! మనకి. హ్మ్.
అసలు నీకు ఒక ఎంటర్టైన్మెంట్ రాదు, నువ్వు అసలు గేమ్ ఆడట్లేదు, అక్కడ నీ ఫైరే కనబడలేదు నాకు.
గన్నా?
ఎపిసోడ్ మొత్తం కూడా నువ్వు ఆ ఫ్లవర్ లాగా తిరుగుతూనే ఉన్నావు, ఫ్లవర్ ఇచ్చుకునే పృథ్వీ చుట్టూరు. కానీ నీ దగ్గర నాకు ఎక్కడా కూడా గేమ్ అనేది కనిపించలేదు. మళ్ళీ పైపెచ్చు నువ్వు ఇక అందరూ కూడా నిన్నే టార్గెట్ చేస్తున్నారు అన్నట్టుగా మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ రివే రివెంజ్ చేస్తున్నావు వాడి దగ్గర.
విష్ణుప్రియ అంటే ఫ్లవర్ అనుకున్నావా అన్న? ఫైర్.
ఫైర్.
అంత లేదు, ఆ ఫైరే లేక ఇప్పుడు నా బాధ.
రెడీ. ఓకే.
ఒక్కసారి నా ఫైర్ చూపిస్తే నేనే సపోర్ట్ చేస్తాను డైలీ ఒక తెలుగు కంటెస్టెంట్గా.
శని ఆది చూపిస్తుంది కదా, సరిపోవట్లేదు నీకు అది. శనివారం ఆదివారం.
శనివారం ఆదివారం ఇప్పుడు నాగార్జున గారు వస్తున్నారని ఏదో మంచి మంచి బట్టలేసి ఆ శనివారం ఆదివారం పబ్బులోకి వెళ్ళినట్టుగా ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తే సరిపోదు.
ఉమ్.
ఇప్పుడు ఆ సెలవు పూట ఎంటర్టైన్మెంట్ మనకు అనవసరంలా, మిగతా టైంలో వర్కింగ్ డేస్లో చేయాలి ఎంటర్టైన్మెంట్.
ఉమ్. ఉమ్.
వర్క్ చేసి అలసిపోయి వచ్చినోడికి నువ్వు ఇచ్చే ఎంటర్టైన్మెంట్ చాలా బూస్టింగ్గా ఉండాలి.
పర్వాలేదు. బూస్ట్.
నువ్వు శనివారం ఆదివారం నాగార్జున కోసం నాగార్జున గారి కోసం లేకపోతే ఏదో సెలవు కదా అన్నట్టుగా చేస్తే కుదరదు. ఆ ఎంటర్టైన్మెంట్ సరిపోదు మాకు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అన్న.
గేమ్లో చూపించాలి, నీ ఎంటర్టైన్మెంట్ చూపించాలి, నీ సత్తా చూపించాలి, నీ కసి కనబడాలి. నీ కసి ఏం కనబడట్లేదు పృథ్వీ మీద. నీ కసి తప్పితే ఇండివిజువల్గా నీ గేమ్ కసి ఎక్కడ కనబడాల. పృథ్వీ మీద మట్టుకు మామూలు కసి లేదు నీకు. ఆ కసి అంతా కూడా నువ్వు తీ చూడ చూపిస్తున్నావు. కానీ గేమ్లో నీ కసి ఏమైపోయింది?
ఫైనల్ కంటెస్టెంట్స్ ఎవరు రావచ్చు అన్న? ఫైనల్ త్రీ మెంబర్స్ చెప్పవా?
ఫైనల్ మీ ఫైనలా? అప్పుడే ఫైనల్కి వెళ్ళిపోయాడు
వెళ్తాం ఇంకేం చేయం.
ఫోర్ మినిట్స్
కాదు.
అదే.
ఫైనల్ కంటెస్టెంట్స్ నాకు తెలిసి నిఖిల్ అండ్ గౌతమ్, ఇంకా ఒక లేడీ కంటెంట్ కంటెస్టెంట్ ఉండాలి కాబట్టి నేను మొన్నటి వరకు ప్రేరణ అనుకున్నా. కానీ ప్రేరణ బుద్ధి చీప్ బుద్ధి నాకు అనిపించింది కాబట్టి రోహిణిని రో ఎవరు విన్నరా?
విన్నర్ ఎవరు అవచ్చనా? విన్నర్ ఎవరు వచ్చా? రోహినా? విన్నర్.
విన్నింగ్ అయితే నిఖిల్ అండ్ గౌతమ్లో ఉంటుంది ఖచ్చితంగా.
Thank you.
ఓకే
గౌతమ్ మట్టికి విన్నర్ అవ్వాలని గట్టిగా కోరుకుంటున్నాను నేను.
ఓకే.
ఓకే.
ఏ-